ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 74వ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయ మహర్షి ఆ సహస్రానీకుడనేటువంటి రాజునకు ప్రహ్లాదుడు ఏ విధంగా ఉపదేశాన్ని పొందాడు, సముద్రంలో భగవంతుని యొక్క దర్శనం ఏ విధంగా అతనికి లభించింది, ఆ తదుపరి అంశములను ప్రహ్లాదుడు తన తోటి బాలునికి ఏ విధంగా తన యొక్క వైష్ణవ భక్తి గురించి తెలియజేశాడో కూడా క్రితం రోజు మనం తెలియజేసుకున్నాం. తదుపరి ఆ మార్కండేయ మహర్షి ఏ విధంగా ఆ రాజునకు తెలియజేశారనేటువంటి అంశాలను ఈ రోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాభూమిలమాలోల క్రోడకారంజ భార్గవాః యోగానంద ఛత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. మార్కండేయ మహర్షి అనుకున్నారు. అలా ఒకనాడు రాక్షస రాజైనటువంటి హిరణ్యకశిపుడు గుప్త రూపంలో రాత్రిపూట తన యొక్క నగరంలో తిరుగుతూ ఉన్నాడు, సంచారం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో జయరామ అనేటువంటి సంకీర్తన అతనికి వినపడింది. అప్పుడు బలవంతుడైనటువంటి ఆ హిరణ్యకశిపుడు రాక్షసరాజు ఇదంతా కూడా తన కుమారుడైనటువంటి ప్రహ్లాదుని యొక్క పని అని అనుకుని గర్వంతో కోపంతో ఒళ్ళు తెలియనటువంటి వాడై తన యొక్క రాక్షస పురోహితులను పిలిచి, ఓరి నీచ బ్రాహ్మణులారా, మీరు నా చేతిలో మీరు చావడానికి కూడా ఉత్సాహపడుతున్నారు. ఈ ప్రహ్లాదుడైనటువంటి నా కుమారుడు వ్యర్థమైనటువంటి మాటలను బోధిస్తున్నాడని దూషించి నిట్టూర్పు చెంది నిట్టూరుస్తూ తన యొక్క రాజపురమునకు అనగా తన యొక్క ఇంటికి వెళ్ళాడు. తన చావుకు కారణమైనటువంటి ఆ పుత్రవధన గురించి ఆలోచన మాత్రం మానలేదు హిరణ్యకశిపుడు. అతడు చావు దగ్గర పడుతుంది అని చేయరానటువంటి ఒక పనిని గురించి ఆలోచించి రాక్షసులందరినీ కూడా పిలిచాడు. వారితో ఏకాంతంగా ఇలా ఉపదేశించాడు. ఈ రోజు రాత్రి నిద్రిస్తూ ఉండేటువంటి నా కుమారుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి సర్పపాశములతో కరిపించి నాగపాశములతో కట్టి సముద్ర గర్భంలో సముద్ర మధ్యంలో పడవేయండి అని ఆజ్ఞాపించాడు. అలా ఆ హిరణ్యకశిపుడి చేత ఆజ్ఞాపింపబడినటువంటి ఆ రాక్షసులు ఆ ఆజ్ఞను శిరసావహించి రాక్షసులంతా కూడా రాత్రి యందు నిద్రించినటువంటి వాళ్ళే సమాధిలో ఉన్నవాడు, కామక్రోధాది బంధనాన్ని ఛేదించినటువంటి వాడు అయినటువంటి ఆ ప్రహ్లాదుని చూచారు. నీచములైనటువంటి సర్పపాశములతో విష్ణు భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కట్టివేశారు. గరుడ ధ్వజనికి భక్తుడైనటువంటి అతన్ని సర్పములతో కట్టి నీటిపైన పరుండేటువంటి విష్ణు భక్తుడైనటువంటి ప్రహ్లాదుని బుద్ధిహీనులైనటువంటి ఆ రాక్షసులు అధములు నీటిలో పడవేశారు. అలా బలవంతులైనటువంటి ఆ రాక్షసులు ఆ ప్రహ్లాదుని విష్ణు భక్తుని పోయి పర్వతాల నుంచినటువంటి వార్తను రాజు వద్దకు వచ్చి అప్రియమైనటువంటి వార్తను చెప్పి తగినటువంటి సన్మానాన్ని కూడా పొందారు. అలా రెండవ బడబాగ్నిలాగా సముద్ర మధ్యంలో తేజస్సు చేత ప్రకాశిస్తూ ఉన్నటువంటి ప్రహ్లాదుడికి భయపడి మొసళ్ళు ఏవి కూడా అతని దగ్గరికి రాలేకపోయాయి. అలా ప్రహ్లాదుడు కూడా పరమేశ్వరుడనేటువంటి సముద్ర మధ్యంలో తనను కట్టబడి ఉన్నవాడిగా తలచలేదు. సముద్రం మాత్రం రెండవ సముద్రం వచ్చి పడ్డట్టుగా కలత చెందింది. తరంగాలన్నీ కూడా ప్రహ్లాదుని కష్టముల నుండి తొలగిస్తున్నట్టు అతన్ని సముద్రం యొక్క ఒడ్డుకు చేర్చారు. గురువు యొక్క మాటలు సంసార సముద్రాన్ని దాటించిన తీరుగా దాటించినటువంటి విధంగా ఆ సముద్రములో ఉండేటువంటి అలలు తరంగములన్నీ కూడా ఆ వైష్ణు భక్తుడైనటువంటి ప్రహ్లాదుని సముద్రం యొక్క ఒడ్డుకు తీసుకు వెళ్ళిపోయాయి. ధ్యానం చేత విష్ణువే అయినటువంటి అతన్ని సముద్రం ఒడ్డున ఉంచి రత్నాలు పట్టుకుని వచ్చింది. అంతలో భగవంతుని యొక్క ఆజ్ఞచేత గరుత్మంతుడు ప్రహ్లాదుని యొక్క శరీరానికి కట్టిబడి ఉన్నటువంటి ఆ కట్టినటువంటి సర్పములన్నింటి కూడా తినేసి తన దారిని తను వెళ్ళిపోయాడు. తర్వాత ఆ సముద్రుడు గంభీరమైనటువంటి ధ్వనితో ఉన్నటువంటి వాడే దివ్య రూపం ధరించి అలా సమాధి స్థితిలో ఉండేటువంటి ఆ శ్రీహరి యొక్క ప్రియ భక్తుడైనటువంటి ప్రహ్లాదుడికి నమస్కరించి అలా భగవద్భక్తుడైనటువంటి ఓ ప్రహ్లాద, ఓ పుణ్యాత్మ, ఓ భాగవతోత్తమ, నేను సముద్రుణ్ణి, నీ వద్దకు వచ్చి నిన్ను ప్రార్థిస్తున్నటువంటి నన్ను చూచి పవిత్రుని చేయవలసింది నేను ప్రార్థిస్తున్నాను అని చెప్పి ఆ సముద్రుడు ప్రహ్లాదుని ప్రార్థించాడు. శ్రీహరి ప్రియుడైనటువంటి ప్రహ్లాదుడు సముద్రుని యొక్క మాటలను కళ్ళు తెరిచి, ఓ సముద్రాన్ని ఎప్పుడు వచ్చావు అని ప్రశ్నించాడు. ఓ యోగి, రాక్షసులు అపరాధం చేసేటువంటి విషయం నీకు తెలియదు. నిన్ను పాములతో కట్టి నాయందు సముద్రం మధ్యంలో పడవేశారు. అందుచేత నేను నిన్ను త్వరగా ఒడ్డుకు చేర్చగా ఆ తదుపరి గరుత్మంతుడు వచ్చాడు. ఆ సర్పాలను తిని తన దారిని తన నిష్క్రమించాడు. కాబట్టి ఓ మహాత్మా, సత్సాంగత్యాన్ని కోరేటువంటి నన్ను నీవు దయచూడవలసింది. నాకు శ్రీహరి వలె నీవు కూడా పూజింపదగినటువంటి వాడు. ఈ రత్నాలను తీసుకో, వీటితో నీకు ఏ విధమైనటువంటి పని లేదు. కానీ అయినా కూడా ఇవి నేను నీకు ఇస్తున్నాను. భక్తుడు సూర్యుడికి కూడా దీపాన్ని చూపిస్తాడు. ఘోరమైనటువంటి ఆపదలందు కూడా నిన్ను నారాయణుడే ఆ శ్రీహరి రక్షించాడు. నీలాంటి నిర్మలుడు సూర్యునిలాగా ఎక్కువ మంది ఉండరు. వేయి మాటలేలా నీతో కలిసి ఉన్నందుకు నేను కృతార్థుణ్ణయ్యాను. క్షణకాలమైనా నీతో మాట్లాడగలిగేటువంటి అవకాశం నాకు కలిగింది. దీని ఫలితం పోల్చడానికి తగినటువంటిది కాదు, అమూల్యమైనటువంటిది. ఈ విధంగా సముద్రుడు ఆ విష్ణు మహిమను చెప్పేటువంటి మాటలతో ప్రహ్లాదుని స్తోత్రం చేయసాగాడు. సముద్రుని యొక్క స్తోత్రాలకు ప్రహ్లాదుడు సిగ్గుపడుతూ అంటున్నాడు, ఓ మహాత్మా, సముద్ర, నీయందు ఆ భగవంతుడు నిద్రిస్తూ ఉన్నాడు కనుక నీవు మిక్కిలి ధన్యుడు. కల్పాంతమందు సమస్త జగత్తును కూడా నశింపజేసేటువంటి జగన్మయుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఏకార్ణవమైనటువంటి నీయందే శయనిస్తూ ఉంటాడు. ఓ సముద్రుడా, అంతేకాదు ఆ భగవంతుడైనటువంటి నారాయణుని యొక్క కళ్ళతో చూడాలనుకుంటున్నాను నేను. నీవు ఎప్పుడూ కూడా ఆయన్ని దర్శనం చేస్తూ ఉంటావు, చూస్తూ ఉంటావు. నీవు ధన్యుడివయ్యా. కాబట్టి నాకు కూడా స్వామిని చూసేటువంటి ఏమైనా ఉపాయం ఉన్నట్లయితే దాన్ని చెప్పవలసింది అని ఆ సముద్రుని యొక్క పాదాల మీద పడినటువంటి ఆ ప్రహ్లాదుని చూచి సముద్రుడు వెంటనే లేవనెత్తి ఈ విధంగా అంటున్నాడు, యోగీంద్ర, నీ హృదయంలో నీవు ఎల్లప్పుడూ కూడా ఆయన చూస్తూనే ఉన్నావు. నీ మనోఫలకం మీద భక్తితో కళ్ళతో చూడాలి అని అనుకుంటే నారాయణమూర్తిని స్తుతించు అని చెప్పి సముద్రుడు తిరిగి నీటిలోకి తన యొక్క ప్రయాణం సాగించాడు, వెళ్ళిపోయాడు. అలా సముద్రుడు వెళ్ళినటువంటి తర్వాత ప్రహ్లాదుడు ఒక్కడే భగవంతుని యొక్క దర్శనం అసంభవం అని అనుకుంటూ భక్తితోటి ఆ శ్రీమన్నారాయణ్ణి స్తుతించసాగాడు. ధీరులైనటువంటి పురుషులు అనేక వేదాంత వాక్యములచే గాలి చేత వృద్ధి చెంది వైరాగ్యమైనటువంటి అగ్ని జ్వాలలతో మనస్సును తపింపజేసి ఎవరిని చూచుటకు పరిశుద్ధం చేసుకుంటున్నాడో అట్టి శ్రీహరి నాకు నా కంటికి ఎలా కనిపిస్తాడు? ఆ మాయ కామ క్రోధ లోభ మోహ మదములనేటువంటి గట్టి త్రాళచే కట్టబడి గ్రుడ్డిదైనటువంటి నా మనస్సు, నేను ఎక్కడా, ఆ శ్రీహరి ఎక్కడా? బ్రహ్మ మొదలైనటువంటి దేవతల భయం చేత శాంతిని కోరుతూ క్షీర సముద్రం వరకు కూడా వెళ్ళి స్తుతించి ఎట్టకేలకు చూడగలిగినటువంటి భగవంతుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుని చూడాలని నా యొక్క చిరకాల వాంఛ, నా ఆశ. ఆ భగవంతుని చూడడానికి తగినటువంటి యోగ్యత లేని వాణ్ణి అయ్యాను నేను తలుస్తూ భయపడుతూ దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నటువంటి మనస్సు కలవాడి ఆ ప్రహ్లాదుడు కన్నీరు కారుస్తూ ఉండగా తెలియకుండా అతను మూర్చిపోయాడు. అంతేకాదు, భగవంతుడి యొక్క భక్తిలో తన్మయత్వాన్ని పొందాడు అని మనం అర్థం చేసుకోవాలి అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఆ రాబోయేటువంటి రోజులో సముద్ర మధ్యంలో భగవంతుడి యొక్క దర్శనాన్ని ఏ విధంగా ప్రహ్లాదుడు పొందాడు, ఏ విధమైనటువంటి అనుభూతి చెందాడు అనేటువంటి ఆ మహత్ భాగ్యమైనటువంటి ఆ అంశాన్ని మనం తెలుసుకుందామని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుం యస్య కోపాగ్నౌ శలభాయతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్ నృసింహాయ మంగళం. జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.